నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జనసేన పార్టీకి రాజీనామా చేసిన pothinamahesh, ఈయన యాక్టివ్గా పని పార్టీలో జనసేన పార్టీలో యాక్టివ్గా పనిచేసినటువంటి నాయకుడు, కార్యకర్త. అంత యాక్టివ్గా ఉన్న ఆయనకు పార్టీ టికెట్ ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ టికెట్ ఇవ్వలేదు ఆయన ఎలక్షన్లో పోటీ చేయడానికి. అందువల్ల పార్టీ మీద ఆగ్రహంతో నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద అటాక్ చేశారు. ఎంత ఎంత స్థాయిలో, ఎంత తీవ్ర స్థాయిలో ఆయన్ని విమర్శించారంటే, అసలు జనసేన ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఏం చెప్పారు? ఇరవై ఇరవై కేజీల కోసం కాదు, ఇరవై సంవత్స ఇరవై ఐదు సంవత్సరాల యువత భవిష్యత్తు కోసమే ఈ జనసేన పార్టీ వచ్చిందని ఆయన ప్రకటించారు. అదే విషయాన్ని చెప్పి, మరి ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం వచ్చిన జనసేన పార్టీ తెలుగుదేశంతో ఇరవై నాలుగు స్థానాలు తీసుకుని యువత భవిష్యత్తుని ఏం చేయదలుచుకున్నారు మీరు అని ప్రశ్నించాడు ఆయన. ఇంకా ఏమంటున్నారంటే ఆయన, అసలు పొత్తు పెట్టుకున్నారు కదా, బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుందా, తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందా అంటే, జనసేన జనసేన తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని ఇరవై నాలుగు సీట్లు తీసుకుంది. ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నందుకే జనసేన కార్యకర్తలంతా పవన్ కళ్యాణ్ గారి మీద ఆగ్రహంతో ఉన్నారు. తర్వాత బీజేపీ వచ్చి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది. ఈ పొత్తు పెట్టుకున్నప్పుడు పది సీట్లు బీజేపీకి తెలుగుదేశం తన స్థానాల నుంచి తగ్గించి ఇవ్వాలి. కానీ ఏడు స్థానాలు మాత్రమే తెలుగుదేశం బీజేపీకి ఇచ్చి మూడు స్థానాలు జనసేన నుంచి తీసుకుంది. మరి ఈ త్యాగం ఎవరి కోసం చేసినట్టు? యువత కోసమా? ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కోసం త్యాగం చేశారా? దేనికోసం త్యాగం చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు అని ప్రశ్నిస్తున్నారు pothinamahesh గారు. ఇంకా ఏమంటున్నారంటే, అసలు పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం నిరంతరము కృషి చేసి పోరాట పటిమ చేసినటువంటి కార్యకర్తలు కాకుండా, నాయకులు కాకుండా, తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి నాయకులను పార్టీలో చేర్చుకుని మరుసటి రోజుని టికెట్లు అనౌన్స్ చేశారు. అది ఆయనకి నచ్చలేదు. ఇంకా ఏం చెప్తున్నారంటే, అది నచ్చలేదు అందుకని నేను రిజైన్ చేసి వచ్చానని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు pothinamahesh గారు అంటే, పిఠాపురంలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడే, మనం కాదనలేం. అయితే అంత ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి తనని నెగ్గించడం కోసము తెలుగుదేశం యొక్క పిఠాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి వర్మ గారిని బ్రతిమాలుకోవడం ఆయనకు అస్సలు నచ్చలేదు pothinamahesh గారికి. ఆయనకే కాదు, జనసేన కార్యకర్తలకు ఎవరికి కూడా నచ్చదు. ఎందుకంటే వారంతా పవన్ కళ్యాణ్ని ఒక స్థాయిలో ఊహించుకుంటున్నారు.
మరి ఆయన మాత్రము పిఠాపురంలో తనను నెగ్గించడానికి వర్మ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. ఆయన స్థాయి అలాగా తగ్గిపోయింది. ఇంకా ఇక్కడ ఒక విషయాన్ని మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లోనూ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమని విమర్శిస్తారు? ఏ జగన్, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత అని విమర్శిస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారిని. మరి పవన్ కళ్యాణ్ గారు అంత స్థాయి ఉన్నప్పుడు పిఠాపురంలో పోటీ చేసి మరి వర్మ గారి మీద ఆధారపడటం ఏంటి? ఆయన స్థాయి ఎంతో మరి ఆయన పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలు, నాయకులు ఏ విధ ఏ విధమైనటువంటి అర్థం చేసుకుంటారు అని మహేష్ గారు, pothinamahesh గారు విమర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. అది ఆయనకు అస్సలు నచ్చలేదట. గృహప్రవేశం చేసినప్పుడు సకుటుంబంగా వచ్చి గృహప్రవేశం చేయమంటున్నారు. దాని అర్థము మర్మము pothinamahesh గారికే తెలియాలి. పవన్ కళ్యాణ్ గారు మాత్రం గృహప్రవేశం ఆయన ఒక్కరే వచ్చి ప్రవేశం ఆఫీస్ ఆఫీస్కి ఓపెన్ చేశారు. ఆయన ప్రచారం అంతా ఇంకా పిఠాపురం నుంచే కొనసాగి కొనసాగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? ఆయన ఒక్కడే కాదు, అందరూ ఒక్కొక్కరుగా రాజీనామా చేసి అందరూ పార్టీని, జనసేన పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల కూటమి మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశించారో దానికి భిన్నంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు జన తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వల్ల తనకు మేలు జరుగుతుందని భావించారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. దానికి దాన్ని జీర్ణించుకోలేనటువంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను జీర్ణించుకోలేనటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు ఒక్కొక్కరుగా జనసేన పార్టీని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. దీనివల్ల ఎవరికి ఎక్కువగా నష్టం జరిగిందంటే తెలుగుదేశానికి నష్టం జరగలేదు, భవిష్యత్తు ఉన్నటువంటి జనసేన పార్టీకి భారీగా నష్టం జరిగింది. భవిష్యత్తులో నాయకులు పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఈ పార్టీలో కొనసాగే అవకాశం భవిష్యత్తులో కనిపించకపోవచ్చు. అది చేతులారా వచ్చిన అవకాశాన్ని వదులుకున్నటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారే. ఎవరి భవిష్యత్తు కోసమో ఎవరి త్యా ఎవరి కోసమో త్యాగం చేస్తున్నారో ఆయన పార్టీ పెట్టి అంతా పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి. pothinamahesh గారు సంధించినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం కూడా పవన్ కళ్యాణ్ గారికే ఉంది. మిగిలినటువంటి ఆయనను నమ్మి ఆయనతో ఉన్న మిగిలిన కార్యకర్తలకు, నాయ నాయకులకు స్పష్టమైన సందేశము, సమాధానము చెప్పవలసిన అవసరం పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంది. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.